కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. జూన్ ఇరవై రెండు అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణమి తర్వాత ఈ ఐదు రాశుల వారు కోటీశ్వరులు కాబోతున్నారు. అయితే మీ రాశి ఇందులో ఉందో లేదో ఓసారి చెక్ చేసుకోండి. ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుందో లేదో తెలియదు, కానీ మీ నక్షత్రాలు, రాశులు, గ్రహాల అనుగ్రహాలను బట్టి మీరు కోటీశ్వరులు అవుతారా లేదా అనేది జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ముందుగానే ఇక చెప్పేస్తున్నారు. ప్రస్తుత కాలంలో మనం ఆనందంగా జీవించాలంటే ధనలక్ష్మి అనుగ్రహం ఖచ్చితంగా కావాల్సిందే. అయితే డబ్బు సంపాదన అనేది అందరికీ కష్టమే, కానీ ఆ లక్ష్మీదేవి అలాగే ధనలక్ష్మి మనపై అనుగ్రహం ఉంటే మాత్రమే మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అటువంటి రాశుల్లో ఈ ఐదు రాశుల వారు ముందు వరుసలో ఉన్నారనే చెప్పుకోవచ్చు. జూన్ ఇరవై రెండు పౌర్ణమి తర్వాత నుంచి ఈ ఐదు రాశుల వారు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అయితే ఈ ఐదు రాశుల వారు ఎటువంటి ఇక అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏ విధంగా డబ్బులు సంపాదించబోతున్నారు, వీళ్ళు చేయవలసినటువంటి ఇక పరిహారాలేంటి, ఏవైనా దేవతారాధనలు చేయాలా, ఇలాంటి ప్రతి వీడియో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కొన్ని రాశుల వారు పుట్టినప్పటి నుంచే బిలియనీర్గా పుడితే మరికొందరు మాత్రం కష్టపడి కోటీశ్వరులుగా మారుతా ఉంటారు. వీటన్నిటిని పక్కన పెడితే ప్రస్తుత తెలుగు క్యాలెండర్ ప్రకారం జూన్ ఇరవై రెండున అత్యంత శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి దాదాపు వందేళ్లకు ఒకసారి వస్తుందన్నట్లు కొంతమంది శాస్త్రజ్ఞులు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఇక గో గోచార ఫలితాల ఆధారంగా కొన్ని రాశుల వారికి ఈ యొక్క పౌర్ణమి అదృష్టాన్ని, భారీ అదృష్టంతో పాటు భారీ ధనలాభాన్ని కూడా పొందుకోవచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క ఐదు రాశులు ఏవి, వీరు ఎటువంటి ఇక డబ్బులు సంపాదించబోతున్నారు, ఏ విధంగా సంపాదించబోతున్నారు, ఇక ఎటువంటి వీరికి అదృష్టయోగం పొందబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క పౌర్ణమి అంటే ఈ యొక్క పౌర్ణమి జ్యేష్ఠ పౌర్ణమి అనేది దేవతలకు ప్రీతిపరమైన రోజు. ఈ పౌర్ణమి రోజున నియమ నిష్ఠలతో దేవుడిని ప్రార్థిస్తే ఎలాంటి కోరికలైనా సరే కోరుకున్న విధంగా తప్పక తీరుతాయని చాలా మంది హిందువులు నమ్ముతూ ఉంటారు. అంతటి మహామాన్వితమైనటువంటి జూన్ ఇరవై రెండు తేదీన వస్తున్నటువంటి శుక్రవారం శనివారం నాడు పౌర్ణమి రోజు రావడంతో సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అయితే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఐదు రాశులు ఏంటి ఇక ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సింహరాశి. ఈ రాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశిలో పుట్టిన వారు ఎంతో మనోధైర్యంతో ప్రతి విషయంలో కూడా వెనకడుగు వెయ్యకుండా దూసుకు వెళ్తూ ఉంటారు. ఎన్ని అపజయాలు వచ్చినా సరే తమ ఎవరికి షేర్ చేసుకోకుండా తమ మనసులోనే ఉంచుకుంటూ ముందుకు వెళ్తుంటారు. ఈ రాశి వారు ఈ నెల రాబోతున్నటువంటి పౌర్ణమి తర్వాత చాలా రోజులుగా పెండింగ్ లో ఉన్న కోర్టు కేసులలో, అలాగే రియల్ ఎస్టేట్ కు సంబంధించినటువంటి విషయాల్లో, అలాగే న్యాయపరమైనటువంటి విషయాల్లో విజయం సాధించేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాదు స్థిరాస్తులు సైతం కొనుగోలు చేస్తారు. వీరి రాశి ప్రకారం సూర్యుడు అధిపతి కాబట్టి ఈ రాశి వారు ఎల్లప్పుడూ ఉన్నత స్థానంలో ఉండాలని భావిస్తారట. వీరికి పుట్టుక నుండి మరణం వరకు ధనం విషయంలో ఎలాంటి లోటు ఉండదు. అందుకే వీరు ఖరీదైన ఆభరణాలను అవలీలగా కొనుగోలు చేస్తారు. వీరు ఏ పని మొదలుపెట్టినా తమ జీవితంలో అనుకున్న దానికంటే ఎక్కువ ధనాన్ని సంపాదించడమే కాదు, సేవింగ్స్ కూడా చేస్తారట. ఇక రెండవ రాశి మేషరాశి. ఈ రాశి రాశి చక్రంలో మొదటి రాశి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క జూన్ ఇరవై రెండవ తేదీన తర్వాత చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీరికి జీవితంలో, సమాజంలో గౌరవం కూడా బాగా పెరుగుతుంది. అంతేకాదు వీరి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పిల్లల సంతానం వంటి శుభవార్తలను కూడా వింటారు. భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం మరింత పెరుగుతుంది. ఇక మేషరాశి వారు జూన్ ఇరవై రెండు తేదీ తర్వాత ఏ పని మొదలు పెట్టినా విజయం తప్పక వరిస్తుంది. వీరికి ధనానికి ఎలాంటి లోటు ఉండదు. అంటే దీని అర్థం ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటారని మాత్రం కాదు. వీరిలో కష్టపడే తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అలా వీరి ఆలోచనలతో, ప్రణాళికలతో, మనోధైర్యంతో వీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడమే కాదు, భారీ ఆదాయాన్ని కూడా పెంచుకోవడంలో ముందు వరుసలో ఈ యొక్క మేషరాశి వారు ఉంటారు. వీరికి పౌర్ణమి తర్వాత పట్టిందల్లా బంగారమే కాబోతుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తూ దూసుకు వెళ్లే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మూడో రాశి విషయానికి వస్తే ధనుసు రాశి. ధనుసు రాశి రాశి చక్రంలో ఇక తొమ్మిదవ రాశి. ఈ రాశి వారికి ఇక జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత నుంచి అంటే జూన్ ఇరవై రెండు తర్వాత నుంచి ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఇప్పటి వరకు ఇక మీరు వైవాహిక జీవితంలో కూడా ఇప్పటి వరకు బాధలు అనుభవించి ఉన్నట్లయితే ఈ రోజులు కూడా మారబోతున్నాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ధనుసు రాశి వారికి మంచి రోజులు వస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవాలి. అంతేకాదు ఇక వీరు యొక్క ప్రదర్శన అలాగే వీరు చేసేటువంటి పనితో అందరి మన్ననలను పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు అద్భుత ప్రదర్శనలతో ఇతరుల మన్ననలు పొందుతారు. అంతేకాదు స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. దీనివల్ల వీరి ఆదాయం అమాంతం పెరిగే అవకాశం ఉంది. వీరికి తమకు ఏమి కావాలంటే అవి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతారు. వీరి దగ్గర అవసరానికి మించిన ధనం ఉంటుంది. ఈ రాశి వారు జూన్ ఇరవై రెండు. ఇక నాలుగో రాశి విషయానికి వస్తే ఇక కన్యా రాశి. ఈ రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ యొక్క జూన్ ఇరవై రెండు తర్వాత ఈ యొక్క రాశి వారు మంచి వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. వీరి ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు వీరి వైవాహిక జీవితం కూడా సఖ్యత ఉంటుంది. పిల్లల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ధనం విషయానికి వస్తే మీరు అనుకున్న సమయానికి చేతికి డబ్బు చేతికి అందుతుంది. మీకు సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇక ఐదవ రాశి. ఈ రాశి వారికి మంచి భావోద్వేగాలు కూడా చాలా ఉంటాయి. అదే కర్కాటక రాశి. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. వీరు వారి కోసం ఎంతటి కష్టాన్నైనా సరే భరిస్తారు. కుటుంబం కోసం ఇక బండ చాకరీలు చేస్తూ తమదైన శైలిలో ముందుకు వెళ్లడంలో ఈ యొక్క కర్కాటక రాశి వారు ముందు వరుసలో ఉంటారు. వీరు తమ కాళ్లపై తాము నిలబడగలుగుతారు. పెద్దలు ఇచ్చిన ఆస్తినే కాకుండా తమ తెలివితేటలతో డబ్బును సంపాదించుకుంటారు. జూన్ ఇరవై రెండు తర్వాత వీరు మరింత ధనవంతులు అయ్యేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే వీరు డబ్బును మాత్రం నీళ్ళలా ఖర్చు చేస్తుంటారు. కానీ సేవ్ చేయడంలో వీళ్ళు ముందటి వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ అత్యంత శక్తివంతమైనటువంటి జూన్ ఇరవై రెండున తర్వాత నుంచి ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఆ యొక్క ధనలక్ష్మి కారణంగా వీరు పట్టిందల్లా బంగారంతో పాటు వీళ్ళు కోటీశ్వరులు అవ్వడానికి చాలా ఉపయోగాలు అలాగే చాలా అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది.